Friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు నేనైతే చూడండి కాటన్ బ్లౌజులు అయితే ఇవి ఫోరు, ఈ నాలుగు స్టిచ్చింగ్ కొరకు అయితే వచ్చేసాయి. ఈ కాటన్ బ్లౌజులు ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ కాటన్ బ్లౌజులకు చాలా మందికి అయితే షోల్డర్స్ అనేటివి జారుతూ ఉంటాయి, నెక్కులు అనేటివి వెడల్పు అయిపోతాయి, ఇవి సాగుతాయి కదా కాటన్ బ్లౌజులు. అలా కాకుండా మనకు ఈ బ్లౌజులు కూడా మనకు బాడీకి అద్దినట్టు ఎలా కటింగ్ చేసుకోవాలని చూపించబోతున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కానీ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను చెప్పే ప్రతి పాయింట్ అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కటింగ్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఫస్ట్ నేనైతే ఒక బ్లౌజ్ అయితే కటింగ్ చేయడానికి అయితే చూపించబోతున్నాను. ఈ త్రీ అనేది we cut చేసిన తర్వాత వీటిపైన వేసుకొని కటింగ్ అనేది చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కింద ఎడ్జెస్ అనేది కటింగ్ చేసిన, కింద ఖర్చు కొరకైతే ఒక హాఫ్ ఇంచు ఇలా కుట్టు కొరకైతే తీసుకున్నా. ఇప్పుడు కొలత బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు మనకి వెనకాల బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని ఇక్కడ ఈ షోల్డర్స్ దగ్గర నుంచి ఈ వెనకాల మనం డాట్స్ వేసుకుంటాం కదా, ఈ బ్యాక్ డాట్స్, ఈ డాట్స్ దగ్గరికి బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇప్పుడు ఈ బ్లౌజ్ పొడవు అనేది కింద మనం హాఫ్ ఇంచు ఖర్చు తీసుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచు ఖర్చు దగ్గర నుంచి ఈ బ్లౌజ్ పొడవును ఇలా పట్టుకొని చూసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత మీద మనం షోల్డర్ ఖర్చు కొరకు ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్తోనైతే కొలుచుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, పద్నాలుగున్నర వచ్చింది. ఇదే పద్నాలుగున్నరను నేను ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా చూడండి, ఇలా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఓకేనా, ఇలా చేసుకుంటున్నా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పొడవు వచ్చేసింది. ఇప్పుడు మనకు ఇది నడుము ఎంత ఉన్నదన్నది చూసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి నేను ఇలానే పెట్టేస్తున్నా. ఇక్కడ ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్ల దగ్గరికి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. మనం వెనకాల ఈ డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్ కొరకు one inch extra one and half inch, మొత్తం టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలానే పట్టుకోవాలి. ఇలానే పట్టుకొని ఇక్కడ చూడండి, ఈ బ్యాక్ నెక్ మనం డీప్ అనేది తీసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచుల మీదికి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకు కటింగ్ కొరకు వస్తుంది, ఇదేమో కుట్టు కొరకు వస్తుంది. ఓకేనా, ఇప్పుడు నెక్ వచ్చేసి నేను టూ ఇంచెస్ తీసుకుంటున్నా. టూ ఇంచెస్కు కొంచెం తక్కువనే తీసుకుంటా, ఒకటి ముప్పై ఇంచుల వరకు అయితే నేనైతే నెక్ తీసుకుంటున్నా. ఎందుకంటే ఇవి కాటన్ బ్లౌజులు కాబట్టి మనకు సాగే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఎక్కువ తీసుకోవట్లేదు. ఇక్కడనైతే రెండున్నర తీసుకుంటున్నా. ఇక్కడనేమో ఒకటి ముప్పై ఇంచులు తీసుకున్నా, ఇక్కడ రెండున్నర తీసుకున్నా, ఇక్కడ రెండు పావు తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ రెండు పావు తీసుకుంటున్నా. మనకి ఇక్కడ కుట్టు కొరకు రెండు రెండున్నర వచ్చేస్తుంది, ఇక్కడ రెండు వస్తుంది.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడనేమో ఒకటి ముప్పావు ఇంచులు తీసుకున్నా, ఇక్కడ రెండు పావు ఇంచులు తీసుకున్నా. మనకు స్టిచ్చింగ్ చేసేసరికి రెండున్నర వస్తుంది, ఇక్కడనేమో రెండు వచ్చేస్తుంది. మనకు కాటన్ బ్లౌజులు కాబట్టి సరిపోతుంది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకు రౌండ్ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇలా రౌండ్ నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకుంటున్నా. టోటల్ చూడండి పావు తక్కువ ఐదు ఇంచులు ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నా. ఇదే పావు తక్కువ ఐదు ఇంచులను నేను ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నా. అంటే నాలుగు ముప్పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను ఇలా కలిపేసిన కలిపేసిన తర్వాత చంకడౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నా. ఇదే ఆరు ఇంచులను ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నా, ఎందుకంటే లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు నేను ఇలా కలిపేసి ఈ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసి ఇక్కడ ఈ గీత దగ్గర మనం ఒకటి పావు ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే ఒకటి పావు ఇంచులకి ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ పెద్ద సైజ్ అయితేనేమో ఒకటిన్నర తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ అనేది చూసుకోవాలి. ఈ చెస్ట్ మార్కింగ్ వచ్చేసి చూడండి, ఇప్పుడు మనకు ఈ బ్యాక్ నెక్ మధ్యలో ఉంది కదా, ఈ మధ్యలో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకొని దీనికి స్ట్రేట్గా ఇటు సైడ్ జాయింట్లను ఇలా తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకొని ఇక్కడ ఈ మధ్యలో నెక్ మధ్యలో ఇలా పట్టుకొని ఇప్పుడు మనం ఈ చెస్ట్ మార్కింగ్ అనేది చూసుకోవాలి. ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి, లాగద్దు. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చంక స్కేల్తోని ఇలా చంక రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చంక రౌండ్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్నాక ఇప్పుడు ఈ సైడు మార్కింగ్లను ఇలా కలిపేయాలి. ఇలా మనం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది కరెక్ట్ వచ్చిందా లేదా అన్నది మనం ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ అనేది వదిలేసి ఇప్పుడు మనం ఇలా బ్లౌజ్ని ఇలా పట్టుకొని ఇలా కొంచెం కొంచెం ఇలా మా చూడండి నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. చూడండి ఇక్కడే కరెక్ట్ వచ్చేసింది. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ వెనకాల డాట్స్ వేసుకుంటాం కదా, ఈ డాట్స్ కొరకు వచ్చేసి టేప్ని ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేయాలి. పెట్టేసి సగానికి ఫోల్డింగ్ చేయాలి. చేసి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనం వన్ ఇంచు తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచును ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ అనేది చేయాలి. చేసిన తర్వాత ఈ డాట్ పొడవు వచ్చేసి ఎన్ని ఇంచులు తీసుకోవాలంటే చూడండి నాలుగు ఇంచుల వరకు తీసుకోవాలి.
ఇప్పుడు ఇలా మనం ఈ బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఈ సైడ్కు ఒక హాఫ్ ఇంచ్ ఇలా మనం మీదికి మార్కింగ్ చేసుకున్నామంటే మనకు ఈ భాగంలో ముడత అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి, ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనం గుర్తు అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ డాట్ దగ్గర మనం ఏం చేయాలంటే ఒక్కసారి ఈ మార్కింగ్ వీల్ తీసుకొని రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే మనకు లోపల వైపు కూడా మార్కింగ్ అనేది పడుతుంది. మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మనకు రెండు వైపులా ఈక్వల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకుందాం. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, ఇలా మనకు రెండు మడతల మీద ఉంది కదా క్లాత్ అనేది. ఇప్పుడు మనం ఇలా నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇలా మనం నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత దీనికి కూడా ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ అనేది చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇలా ఈ ఎడ్జెస్ అనేటివి సమానంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కిందికి మనం హెమ్మింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక వన్ ఇంచు ఇలా మనం క్లాత్ అనేది వదిలేసేయాలి. అదే మనం పైపింగ్ చేసుకుంటే క్లాత్ తిప్పేసుకుంటే మనకు హాఫ్ ఇంచు సరిపోతుంది. దీనికి వన్ ఇంచు ఇలా క్లాత్ అనేది వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ కంటే ఒక హాఫ్ ఇంచు నేను ఎక్కువ పెట్టాలనుకుంటున్నా. ఈ హ్యాండ్ కంటే ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టాలనుకుంటున్నా కాబట్టి ఈ హాఫ్ ఇంచు ఫస్టే నేను ఎక్స్ట్రా అనేది చేసుకున్నా. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్, మీద ఖర్చు కొరకు హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా తీసుకోవాలి. ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడికి ఉంది, extra one and half inches. ఇదే లూజును మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదే లూజును మనం ఇక్కడ పెట్టేసుకోవాలి.
ఓకేనా? ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ హ్యాండ్ ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ అనేది ఎంత ఉన్నది అన్నది మనం కొలుచుకుందాం ఒకసారి. చూడండి, ఇక్కడ ఈ షోల్డర్ జాయింట్ అనేది వదిలేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం టేప్తో ఇలా మనం ఇక్కడ చంక రౌండ్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నరకు మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా ఎనిమిదిన్నరకు ఈ చంక రౌండ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఏ సైజు వారికైనా ఇలా రెండించులకు మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచుకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్కే టేప్ని ఇలా పెట్టి ఇలా సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ ఒక గీత అనేది ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ చేయాలి. ఈ రెండింటి మధ్యలో ఒక కార్నర్లో ఇలా లైన్ అనేది స్ట్రైట్గా గీయాలి. గీసి ఇక్కడ మాత్రం ఒకటి ముప్పావు ఇంచుల వరకు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. కరెక్ట్ ఇక్కడికి వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ చంక స్కేల్ ఉంటుంది కదా, ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి స్కేల్ను ఇలా పెట్టేసేయాలి. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా తిప్పేయాలి. ఓకేనా? ఇలా తిప్పేయాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే ఈ సైడ్కు ఈ ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడికి ఎనిమిదిన్నర దగ్గర ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక గుర్తు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా రెండు మడతల మీదకి తీసేయాలి. తీసేసి ఈ మధ్యలో మనకు ఏ సైజు వారికైనా ముప్పావు ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచు ఉన్నది కదా, ఈ వన్ ఇంచు దగ్గర నుంచి ఇక్కడికి టేప్ని ఇలా పెట్టేసి సగానికి ఫోల్డింగ్ చేయాలి. ఇది ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒకటి ముప్పావు ఇంచుకు ఏ సైజు వారికైనా ముప్పావు ఇంచు మనం లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మనం ఇక్కడ ఈ వన్ ఇంచు వరకు ఇలా తీసేయాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ లో షేప్ అనేది కటింగ్ చేసుకోవాలి.
ఇలా లో షేప్ అనేది మనం తీసేసుకొని ఇక్కడ ఒక గుర్తు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రంట్ పార్ట్కు చూడండి, ఈ ఫ్రంట్ ఓపెన్స్ అనేటివి మన వైపు వేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కదా, ఈ ఓపెన్స్ అనేటివి మన వైపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది మనకు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా మనం క్రాస్లా వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నెక్ దగ్గర ఉండి చంక దగ్గర ఒకసారి మార్కింగ్ వీల్తో రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలి. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చంక లో షేప్ అనేది తీసేసుకోవాలి. ఇలా చంక లో షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఎక్కడ వరకు ఉందన్నది మనం ఈ ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ షోల్డర్ జాయింట్ను ఈ షోల్డర్ జాయింట్ మీద ఇలా పెట్టేసి ఈ ఉక్స్ పట్టి ఎక్కడికి వచ్చేసింది అన్నది మనం చూసుకోవాలి. మనకు కరెక్ట్ ఇక్కడికి వచ్చేసింది. అయితే ఇక్కడ ఈ మార్కింగ్కు ఎప్పుడు కానీ ఈ కాటన్ బ్లౌజులకు ఒక హాఫ్ ఇంచు మనం తగ్గించి పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చేసింది కదా, ఇక్కడికి వచ్చింది. ఈ వీటికి ఒక హాఫ్ ఇంచు మనం తగ్గించి మనం ఇలా మీదికి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే కాటన్ బ్లౌజులు అనేటివి సాగుతూ ఉంటాయి, అందుకే మనం ఇలా మీదికి తగ్గించి పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకు ఏ నెక్ అంటే ఆ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇవి కాటన్ బ్లౌజులు కాబట్టి నేను ఇక్కడ డీప్ అనేది ఎక్కువ తీయట్లేదు.
ఓకేనా? ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి కొరకు ఒక పావించు ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఏ సైజ్ బ్లౌజ్కైనా రెండు పావించులకు ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఇలా రెండు పావించులకు మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఇలా మనం ఒక లైన్ అనేది గీయాలి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు పావించుల లైన్ మార్కింగ్ దగ్గర చూడండి, ఈ పావించు లైన్ మార్కింగ్ అనేది కాదు, ఈ లోపల గీత దగ్గర నుంచి చూడండి ఒకటిన్నరకు ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఒకటిన్నరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ఫస్ట్ గీత దగ్గర నుంచి చూడండి ఇలా రెండున్నర ఇంచులకు మార్కింగ్ అనేది చేసుకోవాలి. వాళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉందా తక్కువ ఉన్నదా అనేది చూసుకోవాలి. లేకుంటే మనకి ఇచ్చిన కొలత బ్లౌజు ప్రకారంగా ఈ మెయిన్ డాట్ వెడల్పు ఎంత ఉందన్నది మనం చూసుకోవాలి. చూడండి వీళ్ళకైతే చాలా తక్కువ ఉన్నది కాబట్టి నేనైతే ఒక ముప్పావు ఇంచుల వరకు అయితే ఇలా డాట్ అనేది తీసుకుంటున్నాను. ఓకేనా? ముప్పావు ఇంచుల వరకు అయితే డాట్ అనేది తీసుకుంటున్నాను. వాళ్ళకు చాలా తక్కువ ఉన్నది డాట్ వచ్చేసి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు పావు ఇంచులకు ఇలా మార్కింగ్ అనేది చేస్తున్నాం. ఈ డాట్ పొడవు వచ్చేసి రెండు పావు ఇంచులకు మార్కింగ్ చేసుకుంటున్నాం. చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఈ మెయిన్ డాట్ అనేది ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ ఒకటిన్నర మార్కింగ్ దగ్గర నుంచి ఈ రెండున్నర మార్కింగ్ దగ్గరికి లైన్గా ఇలా మార్కింగ్ అనేది గీయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ సైడ్కు మనం చూసుకోవాలి. ఈ సైడ్కు కూడా మనకి ఎలా వచ్చింది అనేది చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి బ్లౌజ్ని ఇలా పట్టేసుకొని ఇలా మనం చూసుకోవాలి. ఎక్కడ ఇక్కడికి వచ్చేసింది అంటే ఒక చూడండి ఒక హాఫ్ ఇంచు ఇలా మనం మీదికి మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకున్నామంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది ఫస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ ఉక్సు పట్టి కాజా పట్టి స్టిచ్చింగ్ చేసిన తర్వాత చాలా మందికి గ్యాప్ అనేది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం ఇటు సైడు ఒక హాఫ్ ఇంచు ఇలా ఎక్స్ట్రా తీసుకున్నామంటే మనకు ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కాటన్ బ్లౌజులు షోల్డర్స్ అనేటివి జారుతూ ఉంటాయి కదా, జారకుండా ఉండాలంటే ఇక్కడ ఈ నెక్ వైపుకు మనం ఒక పావించి ఇలా కటింగ్ అనేది చేసినామంటే మనకు బ్లౌజులు అనేటివి మంచిగా పట్టేసుకొని ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ విధంగా మనం ఇక్కడ కూడా ఒక చిన్నగా ఒక పావించి ఇలా తీసేయాలి. ఇప్పుడు ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ ఇక్కడ దీనికి ఒక చూడండి ఒక వన్ ఇంచు, ఒక హాఫ్ ఇంచు లేకుంటే ఇగో ఒక హాఫ్ ఇంచు మీదికి ఇలా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లను బేస్ చేసుకొని ఈ మెయిన్ డాట్ స్ట్రైట్గా చూడండి ఈ చంక డాట్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఇలా వేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఇక్కడ గుర్తులు అనేటివి పెట్టేసుకోవాలి ఈ డాట్స్కి. ఇలా గుర్తులు పెట్టుకున్నామంటే మనకు రెండు వైపులా స్టిచ్చింగ్ చేయడానికి ఈజీగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇలా మనం కటింగ్ చేసుకుని కూడా అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ నెక్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సైడ్కి కూడా మనకు ఈ మీదికి ఇలా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ డాట్ దగ్గర నుంచి మీదికి ఇలా డాట్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఈ ఇక్కడ చూడండి ఈ కూర ఉంటుంది కదా, ఈ కూరను మనకు బ్యాక్ పార్ట్కి సరిపోతుంది. బ్యాక్ పార్ట్లో మనం వెనకాల పట్టి వేస్తాం కదా, వీ పట్టి, ఈ వీ పట్టీకి ఇదైతే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో చూడండి ఇలా మనం క్రాస్ పట్టీలు అనేటివి తీసేసుకోవాలి. క్రాస్ పట్టీలు ఇలా అందాజుగా తీసేసుకొని బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత నేను ఎంత ఉన్నది అన్నది చూసుకొని దాని విధంగా నేను మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా క్రాస్ పట్టీలు అనేటివి తీసేసుకున్నా ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching.